శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ మంగళవారం నేత్రపర్వంగా నిర్వహించారు ఆర్జిత సేవ అయిన నిత్య కళ్యాణోత్సవం భక్తులు భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్దలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలను జరుపుకున్నారు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు గిరిజ శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని ముత్తైదువులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవను నిర్వహిస్తారు భక్తులు ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో మంగళవారం నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణ ఉత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను మూర్తులను తీర్చి కలిసి స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్ర పర్వంగా నిర్వహించారు భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో వేద పండితులు అర్ధగిరి స్వామి టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ యాదవ్ ఆలయ అధికారులు పాల్గొన్నారు